అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో Kanya Rasi. Kanya Rasi వారు ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఎట్లా ఉంటుందయ్యా అంటే మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే ఆశించినంత ఫలితాలు రావు, కానీ ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. ఆందోళన పడకుండా, ఆశించిన ఫలితాలు రాలేదు అని నిరుత్సాహపడకుండా ఉండండి, మీకు మంచి జరిగే రిపీట్ ఆందోళన పడకుండా నిరుత్సాహపడకుండా వెళ్తూ ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. తద్వారా మీకు హాయిగా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ముందుకు వెళ్తారు. ధన వ్యయం బాగా ఖర్చు అవుతుంది. మీ ఇంట్లో శుభకార్యాలు చేస్తూ ఉంటారు, మధ్యలో ఆగిపోయే ప్రమాదం కనపడుతూ ఉంది. కొన్ని కొన్ని పనులు దగ్గరకు వచ్చి ఆగిపోయే ప్రమాదం కనపడుతూ ఉంది. కాబట్టి అటువంటివి లేకుండా జాగ్రత్తలు తీసుకోవటం ఉత్తమము. మీరు ఎక్కువగా దుర్గాదేవి ఆరాధన బాగా చేసినట్లయితే, అంతేకాకుండా శుక్రుడి యొక్క ఆరాధన, శుక్రగ్రహం యొక్క ఆరాధన బాగా చేసినట్లయితే తప్పకుండా మంచి జరిగే అవకాశం కనపడుతుంది. దుర్గాదేవే శరణం మమ తప్ప ఇంకొకటి లేదు. ఆ దుర్గాదేవియే మిమ్మల్ని రక్షించేది. కాబట్టి దుర్గా ఆరాధన చేస్తూ శుక్రవార నియమాలు పాటిస్తూ ముందుకు వెళ్ళండి, మీకు మంచి జరుగుతుంది. అయితే మరి ఈ రాశి వారికి అందరికి ఇట్లనే ఉంటుందా అంటే కొంతమందికి మాత్రమే ఉంటుంది. కానీ అందరూ దుర్గాదేవి ఆరాధన తప్పదు. అందరూ కూడా దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉండాలి. కానీ కొంతమందికి మంచి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి, కొంతమందికి మామూలు ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ మామూలు ఫలితాలు వచ్చేవారు ఎక్కడా కూడా ఆందోళన చెందకుండా ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు వచ్చేవారు ఉల్లాసంగా హాయిగా ముందుకు వెళ్ళండి. అత్యుత్సాహాన్ని తగ్గించుకోండి. అత్యుత్సాహాన్ని తగ్గించుకుంటూ కనుక ముందుకు వెళ్తే మంచి ఫలితాలు వచ్చేవారికి బాగుంటుంది. అందరూ కూడా దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉండండి. విద్యార్థులు ముఖ్యంగా చదువు విషయంలో జాగ్రత్తలు వహించండి, కష్టపడి చదవండి. తద్వారా మీకు మంచి మార్కులు వస్తూ ఉంటాయి. ఎవరికి కొంతమందికి బాగాలేదు అని చెప్పానా వారికి మాత్రమే. ఈ చదువుతున్నటువంటి వారు, బాగున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎట్లా అయితే చదువుతున్నారో ఆ చదువును తగ్గించకుండా ఇంకా పెంచుకునే మార్గం చేయండి తప్ప తగ్గించుకోకుండా వెళ్ళండి. ఇక రాజకీయ రంగము, రాజకీయ రంగం విషయానికి వస్తే కూడా అంతే.
ముందుకు వెళ్ళాలి అని వెళ్తారు, ఎందుకు ఆగిపోతారో తెలియదు, కొంత మేరకు వెళ్ళి ఆగిపోతారు. అది కాస్త తగ్గించుకోండి, దాన్ని ఆలోచించండి, అటువంటిది జరగకుండా చూసుకోండి. ఇక ముందుకు వెళ్ళే వారు అలానే ముందుకు వెళ్ళండి, శత్రుబాధల నుంచి జాగ్రత్తగా ఉండండి. ముందుకు వెళ్తూ అన్ని రంగాలుగా బాగుంది మాకు అని రాజకీయ రంగపరంగా ఆలోచిస్తారు కదా, వారు శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని కిందికి లాగే ప్రయత్నం చేస్తూ ఉంటారు, అది కాస్త గమనించుకోండి. వ్యాపారము, వ్యాపార రంగానికి వస్తే వ్యాపార రంగంలో కూడాను ముందుకు వెళ్ళేవారు అలానే ముందుకు వెళ్తూ ఉండండి. ఎక్కడా కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు, ఏమవుతుందో అనేది లేదు, చక్కగా వెళ్తూ ఉంటారు, మంచి లాభాలను తీసుకొస్తూ ఉంటారు. ఇక మరి మామూలుగా ఉండేవారి పరిస్థితి ఏమిటి అంటే, మీకు మామూలుగా ఉంది, పక్కన వాడికి బాగా వ్యాపారం జరుగుతుంది, ఇద్దరం ఒకేసారి మొదలు పెట్టాము, ఒకే వ్యాపారం చేస్తున్నాము, వాడు మాత్రం ముందుకు వెళ్తున్నాడు, మనకు మాత్రం ఇదే పరిస్థితి ఏంటి, ఇంకా వాడికంటే డల్ అయ్యాము అనే ఆలోచన మీకు కలుగుతూ ఉంటుంది. అలా ఆందోళన పడకుండా దుర్గాదేవికి సాంబ్రాణి వేయండి, ఆ వ్యాపారంలో సాంబ్రాణి ఎక్కువగా వాడుతూ ఉండండి. సాయంత్రం ఆరు గంటల సమయంలో సాంబ్రాణి ఎక్కువగా వేయండి, తద్వారా మీకు మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా చేస్తూ వ్యాపారాన్ని ముందుకు సాగించుకోండి. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం కూడా అంతే, చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను నిలదొక్కుంటూ ముందుకు వెళ్తారు. ముందుకు వెళ్ళేవారు ముందుకు అలానే వెళ్తూ ఉండండి, మీకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేవు రియల్ ఎస్టేట్ విషయాల్లో. కానీ ఆగిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఉత్సాహంతో మాత్రమే ముందుకు వెళ్ళాలి. ఎక్కడా కూడా కుంగిపోవటం చేసుకోకండి. ఇంతకు ముందు లాభాలు రాక వచ్చినాయి కదా, ఇప్పుడు రాకపోతే నష్టం ఏంటి, అంతకుముందు కూడా మనకు కొన్నిసార్లు ఇలానే జరిగింది లాభాలు లేక అనేది గుర్తు తెచ్చుకుంటూ చక్కగా ముందుకు వెళ్తూ ఉండండి. ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు. కాకపోతే సంతకాల దగ్గర కాస్త జాగ్రత్త వహించండి. ఆ విధంగా చేసుకుంటే రియల్ ఎస్టేట్ ముందుకు వెళ్తూ ఉంటాము. ఇక అన్ని రంగాల వారు కూడాను దుర్గాదేవి ఆరాధన చేయమని చెప్పాను కదా. ఎందుకు చెప్పాను దుర్గాదేవి ఆరాధన అంటే, దుర్గములు అంటే కష్టములు తీర్చేది అమ్మవారు.
కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేస్తే మనము ముందుకు వెళ్ళేటువంటి వారు అందరికీ బాగుంటుంది అని చెప్పలేదు కదా. కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండట్లేదు. ఇందా చెప్పుకున్నట్లుగా బాగున్నటువంటి వారు ముందుకు వెళ్తూ ఉంటే అందులో అనుకోకుండా వచ్చే కష్టాలు కొన్ని వస్తాయి. వాటిని ఈ అమ్మవారు మనకు తెలియకుండానే ఆ కష్టాన్ని తీసివేసి మనల్ని ముందుకు సాగనంపుతుంది. మరి అసలు బాగలేని వారు ఉంటారు, వారి కష్టాలు వస్తూ ఉన్నాయి కదా, కొంతవరకే బాగుంటుంది కదా, మరి కొంత బాగుండదు. ఆ బాగుండని కొంత ఈ దుర్గాదేవి ఆరాధన వల్ల ఆ బాగున్నవాడు ఎలా అయితే ముందుకు వెళ్తున్నాడో అలా మనం కూడా ముందుకు వెళ్ళటానికి ఆస్కారం కనపడుతుంది. కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేయమని చెప్పాను. ఆ విధంగా చక్కగా దుర్గాదేవి ఆరాధన చేస్తూ దుర్గాదేవి ప్రదక్షిణ నమస్కారాలు, దుర్గాదేవికి సంబంధించి ఏదైనా సరే అమ్మవారి దర్శనము, చీర అమ్మవారి చీర కట్టియటము, అభిషేకం చేయటము, ఇలా ఏది చేసినా ఇబ్బంది ఉండదు. ఒకవేళ అమ్మవారికి చీర కట్టించాలి అనుకుంటే పసుపు పచ్చ చీర కానీ ఎరుపు చీర కానీ, ఎరుపు చీరలో పసుపు కూడా అంచు ఉంటుంది కదా, అంచు పసుపు వచ్చేట్లుగా ఉంటే ఇంకా మంచిది. లేదు ఆకుపచ్చ, ఆ ఎరుపు అంచులో ఆకుపచ్చ వచ్చినా మంచిది. ఇలా పసుపు పచ్చ చీర కానీ ఎరుపు చీర, ఎరుపులో మాత్రం ఆకుపచ్చ వచ్చేట్లుగా చూసుకోండి. ఆ విధంగా కనుక మీరు అమ్మవారికి చీర కట్టించి అది అమ్మవారికి వదిలేయండి. లేదు రెండు చీరలు తెచ్చుకొని ఒకటి అమ్మవారికి వదిలేసి అమ్మవారికి ఇచ్చేసి ఒకటి అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకొని మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఇవ్వండి. ఆడవాళ్ళైతే మీరే ధరించండి. ఆ విధంగా చేసినట్లయితే చక్కటి మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో మకర రాశి. ఈ మకర రాశి వారి యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుందయ్యా అంటే, వీరు ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా ముసలి పట్టు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పట్టుకుంటారు. ప్రతిదీ కూడా అంతే, ముసలి పట్టు పట్టినట్టుగా పడతారు. అందుకే ఈ మకర రాశి వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. అట్లా అని దేన్ని పట్టుకోవాలి అదే పట్టుకోవాలి. పట్టు విడుపు ఉండాలి అని చెప్తాం కదా, ప్రతిదీ కూడా అలా పట్టుకోవద్దు. మళ్ళీ పట్టు విడుపు కొన్నిట్లో ఉండాలి. పట్టుకుంటామని చెప్పి ప్రతిదీ పట్టుకుంటే కష్టం మళ్ళీ. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, అంటే మన కుటుంబానికి మనకి బాగుంటుంది, ఎటువంటి సందేహం లేదు. నా భార్య చెప్ చెప్పింది, తను చెప్పినట్టు విన్నది ప్రతిదీ మనకు సక్సెస్ అయింది. లేదు నా భర్త చెప్పాడు, తను చెప్పింది మొత్తం కూడా నాకు సక్సెస్ అయింది, కాబట్టి తను చెప్పాడు కదా అని చక్కగా ఆయన వాళ్ళు ఆలోచించే మన కుటుంబం కోసమే చెప్పారు అని ముందుకు వెళ్ళండి. అలా ఆలోచించండి. భార్యాభర్తల మధ్య సంయమనం పాటిస్తూ ముందుకు వెళ్ళండి. చక్కగా భర్త మాట భార్య, భార్య మాట భర్త వింటూ ఏదైనా మనం ఒక విషయాన్ని పట్టుకునే ముందు ఎట్లా ఉండాలి అంటే దాని గురించి కొంత చర్చ నడవాలి. ఉదాహరణకు వ్యాపారం చేస్తున్నాం, భార్యకు చెప్పాం అంటే వ్యాపారంలో ఈ వ్యాపారం చేద్దాము, దీనివల్ల ఈ లాభం ఉంటుంది, లేదంటే ఈ చెడు ఉంటుంది, మీరు చేసే ఈ వ్యాపారంలో ఇంత లాభం వస్తుంది, ఇంత ఇట్లాంటి చెడులు కూడా ఉంటాయి, ఆలోచించి వెళ్ళండి అని భార్య చెప్తుంది. లేదు భర్త చెప్తాడు మనం చేసేదానికి. అటువంటి వాటి విషయం కొంత చర్చ సాగించుకోండి. ఈ నష్టం వస్తే ఇట్లా కూడా చేయొచ్చు, అట్లా కూడా చేయవచ్చు కదా, అట్లా కూడా చేసుకుంటే వెళ్ళిపోతే ఇబ్బందా, మళ్ళీ అట్లా చేస్తే ఇంకెక్కువ ఇబ్బందా, ఇట్లా ఒక వ్యా ఉదాహరణకు చెప్పాను వ్యాపారం అని. అలా ఒక విషయాన్ని భార్యాభర్త చర్చించుకోండి, వాదించుకోవద్దు. మళ్ళీ వాదించుకోవటం తగ్గించండి. ఈ రాశి వారికి ఉన్న దరిద్రం ఏంటయ్యా అంటే ప్రతిదీ వాదిస్తాం, చర్చించాం, అదొక్కటే మైనస్ పాయింట్ ఈ రాశి వారికి. అలా కనుక వాదించితే నష్టపోయేది మీరే. రాశివారిగా ఎట్లా నష్టపోతారు అంటే ఇప్పటివరకు చాలా బాగుంటుందని చెప్పినా సున్నాకు వచ్చేస్తారు, వంద నుంచి సున్నాకు వస్తారు, సున్నా నుంచి మళ్ళీ వందకు రావాలి. ఇప్పుడు కష్టపడే మనం వంద స్థాయికి వచ్చాము, మళ్ళా సున్నాకు వస్తే కష్టపడాలి అంటే ఇంత ముందులా కూడా కష్టపడలేరు. కాబట్టి చర్చన చర్చ వేరు, వాదన వేరు. అందుకే ఇందా చెప్పాను, పట్టు విడుపు ఉండాలి, ప్రతిదీ కూడా పట్టుకోవాలి అన్న చూడద్దు, ప్రమాదం అటువంటివన్నీ కూడాను అని చెప్పాను. దేనికైనా ఏది పట్టుకోవాలో దాన్ని బట్టి దాని మీద నిలబడి చక్కగా ఉండాలి తప్ప ప్రతిదీ కూడా మూర్ఖంగా కనుక వెళ్తే ఈ రాశి వారికి నష్టమే కనపడుతుంది తప్ప లాభం ఉండదు. ఉండకపోగా ఒక నీచుల్లాగా నీచుల్లాగా చూస్తూ ఉంటారు, చీచీ అనే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ప్రతి విషయము ఆచి తూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. అన్ని రంగాల వారు కూడాను ఆ విధంగానే వెళ్ళాలి. వ్యవసాయం వ్యవసాయం విషయానికి వస్తే ఏ మందు ఎట్లా కొట్టాలి ఆలోచించండి, పక్కన వారి సలహాలు తీసుకోండి. తద్వారా మీ యొక్క ఆ యొక్క వ్యవసాయ రంగంలో ఏది చేస్తున్నా సరే దానికి సంబంధించిన ఇబ్బంది ఏదైనా ఉంటే దానికి సంబంధించి సరైన సమయంలో మందు కొట్టి చేసి పక్కన వారి సలహాను తీసుకుని దాన్ని ఆలోచించి చేయటం వల్ల ఎంత మోతాదు ఏంటో కూడా ఆలోచించి పిచికారీలు చేస్తూ ఉండడం వల్ల లాభం చేకూరుతుందే తప్ప ఇతరత్ర వల్ల కాదు. మా మీ సొంత ప్రయత్నాలు ఈ వ్యవసాయ రంగం వారికి పనికిరావు. విద్యార్థులు కూడా అంతే. విద్యార్థులు కూడాను చక్కగా పెద్దవారి సలహా తీసుకుంటూ చదువుకుంటూ ఉండండి. వారు పెద్దవారు ఎట్లా చెప్తే అట్లా మెలగండి. అప్పుడే మీరు విద్య విషయంలో ఉన్నత స్థానానికి వెళ్తారు. రాజకీయము రాజకీయ రంగం వారంతే కొన్ని కొన్ని పనులు మూర్ఖంగా చేసేది కనపడుతూ ఉంది. ప్రతిదీ కూడా రాజకీయ రంగం అయితే ఇక అసలు చర్చ ఉండదు వాళ్ళకి, మూర్ఖమే, వాదించటమే. ఇంతకుముందు చేయలేదా, ఇప్పుడు చేస్తే ఏమవుతుంది, పెద్ద నువ్వు చెప్పొచ్చు, ఈ టైప్ మాటలు మాట్లాడుతుంటారు. ఇక అది మానేయండి. పోలీస్ రంగం వారు కూడా అంతే ఉంటుంది. ఇంచుమించు పోలీస్ రంగం వారు కూడాను దురుసు స్వభావం, అసలే పోలీసులకు దురుసు స్వభావం ఉంది అని సమాజంలో పేరుంది, ప్రజల పట్ల దురుసుగా వ్యవహరిస్తారు అని పేరుంది. అందుకే పోలీస్ రంగంలో ఉన్న పై అధికారులు ఏం చేస్తున్నారా అంటే ప్రజలతో స్నేహభావంతో వెళ్ళండి అని చెప్పే కారణాలు కూడా అదే. కాబట్టి పోలీస్ రంగంలో ఉన్నటువంటి వారు కూడాను అలా దురుసుగా వెళ్లకుండా ఆలోచించి, ముఖ్యంగా ఎదుటివారి మాట విని అర్థం చేసుకొని ఆ దానికి మాత్రమే సమాధానం, జాగ్రత్తమైనటువంటి సమాధానాన్ని చెప్పాలి. అలా చెప్పినట్లయితే తప్పకుండా పోలీస్ రంగం వారు కూడా బాగుంటుంది. అలా కాదని ముందుకు వెళ్తే చిక్కుల్లో పడే ప్రమాదం ఈ రంగం వారికి కనపడుతుంది. కాబట్టి పోలీస్ రంగం వారు కూడా జాగ్రత్త వహించండి. కానీ పోలీస్ రంగం వారు మీరు ఆలోచించి చేసే పని ఏదైతే ఉందో చూశారు, అది మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకెళ్తుంది. మామూలు స్థాయి కాదు, మీ పై అధికారుల మన్ననలు పొందేంత మంచిగా ఉంటుంది. ఇంతకుముందు ఎప్పుడు చేయలే, కానీ ఈసారి వీడు మంచిగా చేస్తున్నాడు, డ్యూటీ బాగుంది, టైంకి వస్తున్నాడు, చక్కగా చెప్పింది చెప్పినట్లు చేస్తున్నాడు, కొంత సొంత నిర్ణయాలు తీసుకొని ఆలోచించి చేస్తారు చూసారు. సొంత నిర్ణయాల్లో కూడా వాటి వల్ల కూడా బా ఈ పని వీడు మాత్రమే చేయగలరు, వీరి వల్లనే అవుతుంది, కాబట్టే ఇది సక్సెస్ అయింది వారి వారి చేతిలో అని మంచి పేరు ఈ పోలీస్ రంగం వారికి వచ్చేంత బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా పోలీస్ రంగం వారు ముందుకు వెళ్ళండి. ఇంకా రాజకీయ రంగం అంతే చక్కగా ముందుకు వెళ్ళండి. పోలీస్ రంగం అంతే ముందుకు వెళ్ళండి. వ్యవసాయ రంగం అంతే, విద్యార్థులు అంతే బాగా చదువుకొని చక్కటి వృత్తి ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే చక్కగా చెయ్యండి. ఎక్కడా కూడా తొందరపడకండి. ఈ రాశి వారు ఏంటంటే తొందరపడటం, వాదించడం ఇవి బాగా ఉంటాయి. సంప్రదింపులు తక్కువగా చేస్తూ ఉంటారు. అది కాస్త చూసుకోండి. అలా చూసుకున్నట్లయితే విజయం మీదే. రియల్ ఎస్టేట్ రంగం రియల్ ఎస్టేట్ రంగం కూడా అంతే మొండిగా ఉంటారు. ఇది ఇంతకే అమ్ముతాను, ఇష్టమైతే తీసుకో, లేకపోతే లేదు. ఇంతకే కొంట, ఇష్టమైతే ఇయ్యి, లేకపోతే లేదు. ఈ యొక్క స్వభావం ఈ రంగం వారికి ఉంటుంది. కాబట్టి అది తగ్గించుకోండి. కాస్త పట్టు విడుపుతోటి రియల్ ఎస్టేట్ రంగాన్ని కనుక ముందుకు తీసుకువెళ్ళగలుగుతూ ఉంటే మీకు అనుకున్న లాభాలు వచ్చి సుఖంగా ఉంటారు. మొత్తంగా చెప్పాలి అంటే ఈ రాశివారు చక్కటి చక్కటి ఆలోచనలు చేస్తూ దాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఆచరిస్తూ ఉన్నట్లయితే బాగుంటుంది. ఈ రాశివారు నమ్మవలసిన దైవం శనేశ్వరుడు. శనేశ్వరుడి యొక్క ఆరాధన చేసినట్లయితే శని అనుగ్రహం వల్ల ఇంకా బాగుంటారు. కాబట్టి ఆ శనేశ్వరుడికి సంబంధించి తైలాభిషేకాలు, ప్రదక్షిణ నమస్కారాలు ఇటువంటి అన్నీ కూడాను చేసుకుంటూ ఉంటే ఈ రాశి వారికి బాగుంటుంది. ఆ విధంగా శనుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.